హాయ్ అండి, welcome to our channel.
పాలకూరతో పప్పు కానీ పచ్చడి కానీ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ఉల్లి కారం ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. పాలకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఈ కర్రీని ఇష్టపడుతూ ఉంటారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ముందు పాలకూరని తీసుకుని నేను చిన్న చిన్న కట్టలు కాబట్టి 3 కట్టలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం ముందు కట్ చేయకుండానే క్లీన్ చేసినట్లయితే మనకి శుభ్రంగా క్లీన్ అవుతుంది, మట్టి అంతా పోతుంది. అదే కట్ చేసిన తర్వాత క్లీన్ చేస్తే విటమిన్స్ కూడా పోతాయి. ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా సన్నటి తురుములా కట్ చేసుకోవాలి. పాలకూర ఎక్కువగా వాడితే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని అపోహ ఉంటుంది కదా, చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. మనం ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే మట్టు కనుక ఉంటుకుపోతే కనుక కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయని అంటారు. ఇది తినడం వల్ల కాదంట. అందుకే మనం క్లీన్ చేసుకున్నప్పుడే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని మీడియం సైజు ఇవి తొక్క తీసేసుకుని ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఇలా పెద్దగా కట్ చేసుకుంటే కనుక మనకి పేస్ట్ లాగా అవ్వకుండా బాగుంటుంది, క్రోర్స్గా అవుతుందన్నమాట. అలాగే ఒక వెల్లుల్లిపాయ రేకలు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపోతే కనుక లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇలా కచ్చాబిచ్చా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా పట్టకూడదు, పేస్ట్ లాగా. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. పాన్ కానీ మూకుడు కానీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. 1 by 1 వేసుకుంటే మనకి అన్నీ కరెక్ట్గా వేగుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుని బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు. ఉల్లిపాయ పచ్చివాసన పోయిందంటే మనకి టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఆకుకూర వేసేసుకుందాం. ఆకుకూర వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టామంటే బాగా మగ్గిపోతుంది. ఇంకా మనం ఏమి వాటర్ ఏమి వేయక్కర్లేదు, ఆకుకూరలోంచి వచ్చే వాటర్ తోటే కర్రీ అనేది ఉడికిపోతుంది. ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసాము కాబట్టి సరిపోతుంది. చూడండి, వాటర్ వచ్చినాయి కదా. ఇంక మూత పెట్టకూడదు. ఒక్క నిమిషం మూత పెట్టినట్లయితే వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటే ఉడికిపోతుంది. తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఎలా లూజ్గా ఉన్నట్లయితే కూర అనేది అన్నంలోకే కాకుండా రోటీల్లో కూడా వాడుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.